నా పేరు కమలాకర్, vidhyarthula Rajakiya Party state executive మెంబర్ని. అన్న, మేము vidhyarthularajakiyaparty పెట్టినామన్నా. మన ప్రెసిడెంట్ yechu sunil గారు ఉద్యమకారుడు, రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ కోసం పోరాటం చేసి తర్వాత ఆ కుళ్ళుబట్టిన రాజకీయాల్లో జాయిన్ కాక తెలంగాణ ప్రొఫెషనల్ స్టూడెంట్స్ యూనియన్ పెట్టి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈ vidhyarthularajakiyaparty పెట్టడం జరిగిందన్న. ఈ vidhyarthularajakiyaparty ముఖ్య ఉద్దేశము ఉచిత విద్య, ఉచిత వైద్యము. ప్రతి కార్పొరేట్ హాస్పిటల్లో, ప్రతి కార్పొరేట్ స్కూల్స్లో బతకడానికి కోసం ఎక్కువ ఖర్చు అయ్యేది ఫీజులు, హాస్పిటల్ బిల్లులన్న. వాటి కోసం మేము vidhyarthularajakiyaparty తరఫున పోరాటం చేస్తున్నాము. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా మేము కంటెస్ట్ చేసినాము. నలభై చోట్ల కంటెస్ట్ చేసినామన్నా, నలభై అసెంబ్లీ నియోజకవర్గాలల్లో మా ఓటు బ్యాంకు పదహారు వేలన్న. అందరం చదువుకున్న విద్యార్థులమే, ముప్పై సంవత్సరాల లోపు ఉన్నోళ్ళమే పార్టీ పెట్టి మేము నడిపించడం జరుగుతుంది. మాకు ప్రతి ఒక్కరు మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాము. మొన్న ఎంపీ ఎలక్షన్స్లో ఐదు నియోజకవర్గాల్లో చేసినాము. యువత రాజకీయాల్లోకి రావాలి రావాలి అంటే మేము వచ్చినామన్నా, కెరీర్ని పక్కన పెట్టి వచ్చినాము. మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా కావాలి. మా పాంప్లెట్లు కూడా మీకు ఇస్తున్నారు. మా మా మోటో మొత్తం మీరు చదవండి అన్న దయచేసి. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉచిత విద్యా వైద్యం. అది అది కాకుండా మొన్న అగ్రికల్చరల్ యూనివర్సిటీ భూములను హైకోర్టు కట్టడానికి కేటాయిస్తే మేము దానికోసం పోరాటం చేసినాం. అదేవిధంగా నిరుద్యోగుల కోసం ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి రేవంత్ రెడ్డి గారు పదే పదే వారానికి ఒక ఎగ్జామ్ చొప్పున పెడితే మేము అశోక్ నగర్ విద్యార్థులతో కలిసి group two exam post phone చేయించినామన్న. దానికోసం చాలా ధర్నాలు చేసినాము. లాస్ట్ సెక్రటేరియట్ ముట్టడించినప్పుడు మాత్రం మాకు నలభై ఎనిమిది గంటల్లో group two exam post phone చేయడం జరిగింది మా మా పోరాటాన్ని చూసి. ఆ తర్వాత మొన్న హైడ్రా వచ్చింది. హైడ్రా వచ్చి పెద్ద పెద్ద ఇల్లులు కూలగొడుతున్నాయి. అది తప్పు లేదు, బఫర్ జోన్లో ఉండి కూలగొట్టిన వాటికి తప్పు లేదు. కానీ గుడిసెలు వేసుకొని ఉన్నారు. పొద్దుగా ఐదు గంటలకే డీసీఎంలో అవన్నీ వచ్చి కూలగొట్టడం జరిగింది. వాటి కోసం మేము పోరాటం చేసినాం. పేదల కోసము, పేదల ఇండ్లు నోటీసులు ఇవ్వకుండా ఆ ఇండ్లను కూలగొట్టిల్లు. పక్కనున్న విల్లాస్కు మాత్రం ముప్పై రోజుల నోటీసులు ఇచ్చిళ్ళు ఈ హైడ్రా. వీళ్ళకి ఎందుకు ఇవ్వాలని మేము పోరాటం చేస్తే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని రేవంత్ రెడ్డి గారు తెలియజేశారు. ప్రతి సమస్యపై ఈ పోరాడుతున్న ఈ విద్యార్థుల రాజకీయ పార్టీని మీరు గుర్తుంచుకొని మమ్మల్ని సపోర్ట్ చేయాలా. మేము రానున్న జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో నూట యాభై డివిజన్లలో ప్రతి డివిజన్కి కార్పొరేటర్ని నిల్చోబెడదామని చూస్తున్నామన్న. రాజకీయం ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కంటెస్ట్ చేయాలనుకున్నా కూడా మా విద్యార్థుల రాజకీయ పార్టీకి రాగలరన్న. vrp party అని ఇన్స్టాలో కొట్టిన, ఫేస్బుక్లో కొట్టినా, యూట్యూబ్లో కొట్టినా, ట్విట్టర్ ఎక్స్లో కొట్టినా కూడా మా విద్యార్థుల రాజకీయ పార్టీ మా కాంటాక్ట్ డీటెయిల్స్ వస్తాయి. దయచేసి యువతరాన్ని ఎంకరేజ్ చేయండి. ఆ ప్రయాణంలో మీరు కొనసాగాలని కోరుకుంటున్నామన్న. గుర్తుపెట్టుకున్న vidhyarthularajakiyaparty ఈ పేరు ఎందుకు పెట్టినామంటన్నా, తొలి దశ ఉద్యమం నుండి మలి దశ ఉద్యమం వరకు ఎక్కువ మంది చనిపోయింది, అమరులైంది విద్యార్థులే. పన్నెండు వందల మంది విద్యార్థులు చచ్చిపోతే వచ్చిన తెలంగాణ కాబట్టి వాళ్ళ పేరు, వాళ్ళ చనిపోయినందుకు గుర్తుకు ఉండాలని విద్యార్థుల రాజకీయ పార్టీ పెట్టడం జరిగిందన్న. దయచేసి మీరు అందరూ మమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవుతూ మాకు సపోర్ట్ చేస్తూ మీరు కూడా మా దాంట్లో మమేకమై మనందరం కలిసి పేద ప్రజల కోసము, రాష్ట్రాభివృద్ధి కోసము పోరాటం చేయాలని కోరుకుంటున్నాను. దయచేసి అందరూ ఫేస్బుక్లలో, సోషల్ మీడియాలో మాతో జాయిన్ కావాల్సింది కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నా. మీకు ఏమైనా ఇబ్బందికరం ఇబ్బంది కలిగిస్తే మమ్మల్ని క్షమించండి. ఏదో మా పోరాటం, ఎవరం అందరం చదువుకున్న వాళ్ళమే కానీ ఎవరం జాబులు ఇట్లా ఏం చేస్తలేము. అందరం డిగ్రీలు, పీజీలు, ఎక్కువ మంది ఎల్ఎల్బి అడ్వకేట్లు అయిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే మా దగ్గర డబ్బులు లేవు, ఇదేదో బండి పెట్టుకొని చేస్తున్నాము. దయచేసి మా విద్యార్థుల రాజకీయ పార్టీని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై తెలంగాణ, జై విఆర్పి.